ఏబీవీపీ డెబ్బై ఆరవ ఆవిర్భావం పురస్కరించుకుని తాండూరు పట్టణంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీల బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. మంగళవారం పట్టణంలోని పీపుల్స్ డిగ్రీ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్త శ్రీమతి సక్కుబాయి దుర్గావాహిని రాష్ట్ర కన్వీనర్ గా హాజరై మాట్లాడుతూ ఏబీవీపీ ఢిల్లీ యూనివర్సిటీలో ఐదుగురు సభ్యులతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ప్రారంభమై నేడు డెబ్బై ఆరవ వసంతం జరుపుకుంటుంది. ఏబీవీపీ జ్ఞానం, శీలం, ఏకత అనే నినాదంతో ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి ఆర్గనైజేషన్గా కొనసాగుతుందని, నేటి యువతలో దేశభక్తిని, చైతన్యాన్ని రగిలించి జాతి పునర్నిర్మాణంలో విద్యార్థులు కదిలేలా ఏబీవీపీ ఆవిర్భవించడం జరిగిందని, ఏబీవీపీ అనేది విద్యార్థులలో జాతీయ భావాన్ని నింపుతుందన్నారు. జాతీయ భావనను, దేశభక్తి భావాన్ని నిర్మాణం చేసేలా ఝాన్సీ లక్ష్మీబాయిని ఆదర్శంగా తీసుకోవాలని నేటి యువతకు సూచించారు. చక్కటి వ్యక్తిత్వం నిర్మాణం, సమర్థవంతమైన మూర్తిమత్వంను నిర్మింపజేసేలా నేటి యువతను ఏబీవీపీ తయారు చేస్తుందని తెలిపారు. తదనంతరం విజేతలుగా నిలిచిన పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లోని విద్యార్థులకు, వివిధ కళాశాలల విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీపుల్స్ డిగ్రీ కళాశాల principal Chandrakala, academic director Satyanand Kumar, A B V P పట్టణాధ్యక్షులు నరసింహులు, నగర ప్రధాన కార్యదర్శి అజయ్ మరియు ఏబీవీపీ నాయకులు వినోద్ కుమార్, పవన్ కుమార్, కార్తిక్, అన్వేష్, భవానీ ప్రసాద్, అనిల్, లింగేష్, వివిధ పాఠశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు మరియు వివిధ కళాశాలల అధ్యాపకులు పాల్గొన్నారు.
వాళ్ళు చేసి ఉంటారు ఇట్లా రాస్తున్నాము అంటే మీ తల్లిదండ్రులకి, అదేవిధంగా ఇక్కడ ఆసీనులైనటువంటి విద్యార్థులందరికీ ఈ వేదికగా జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా మనం ఇట్లా కలిసేటటువంటి అవకాశము ఆ భారతమాత మనకు కల్పించిందని తెలుపుతూ, ఒక్కసారి అందరము భారతమాత జయ నినాదంతో కొన్ని విషయాలు మీతో చర్చించుకునేటటువంటి అవకాశము నా వేదిక నాకు కల్పించిందని సంతోషపడుతుంది. ఎందుకంటే ఏబీవీపీ అనేది మా వేదిక, మేము నిర్మాణం అయ్యాము ఇందులో ఒక విద్యార్థులుగా, సంపూర్ణ మూర్తిమత్వం కలిగినటువంటి ఒక యువతిగా, ఒక అమ్మగా కదా, జాతి నిర్మాణంలో నేను సైతం అనేలా నిర్మాణమైనటువంటి ఈ వేదికపై మాట్లాడే అవకాశం కూడా లభించడం, అందున మా అమ్మగారి ఊరి బెల్ట్ ఇది, ఇటువైపు తాండూరు. ఆ మాధుర్యము, ఆ భావన ఇంతవరకు లాక్కొని వచ్చింది కాబట్టి ఆ అదృష్టానికి నేను సదా నమస్కరిస్తూ, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. గుండెల్లో ఉన్న ఆ దేశభక్తి భావన అనేటటువంటిది నినాదం ద్వారా, నాదం నినాదం ద్వారా మనలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి శక్తి ఏదైతే ఉందో దేశభక్తి భావన జాగరూకమవుతుంది.
కాబట్టి మరొకసారి పిడికిలెత్తి గుండెలో ఉన్న దేశభక్తి భావాన్ని నాదం ద్వారా, నినాదం ద్వారా ఒక్కసారి బోలో భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ
జై, జై.
వేదికపై ఉన్నటువంటి పీపుల్స్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మేడం చంద్రకళ గారికి, అదేవిధంగా డైరెక్టర్ గారికి, ఏబీవీపీని ముందుకు నడిపిస్తున్నటువంటి రథసారథులందరికీ, ముఖ్యంగా టౌన్ ప్రెసిడెంట్, కార్యదర్శి, అదేవిధంగా ఏబీవీపీ కుటుంబానికి అందరికీ నమస్కరిస్తూ డెబ్బై ఆరవ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, జ్ఞానం, శీలం, ఏకత ఆనాడే విద్యార్థి దశలో పడినటువంటి బీజాలు ఏవైతే ఉన్నాయో కట్టె కాలేదాకా, అంటే మరణించేదాకా కూడా పోనటువంటి ఆ మాధుర్యాన్ని మీలో నింపేటటువంటి ఏబీవీపీలో మీరందరూ భాగస్వాములై ముందుకు కదులుతున్నారు. కాబట్టి ఆ స్వరాన్ని అలాగే పట్టుకోండి. జ్ఞానం, శీలం, ఏకత. చూడండి చూడండి ఎంత చక్కని భావన ఇది, ఎంత చక్కటి ఆదర్శాలను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన భారతదేశ స్వాతంత్రానంతరము నేటి యువతలో, నేటి యువతీ యువకులలో దేశభక్తి చైతన్యాన్ని వాళ్ళ లోపల కలిగించి, దేశభక్తి చైతన్యాన్ని వాళ్ళ లోపల రగిలించి, జాతి పునర్నిర్మాణంలో వాళ్ళు సైతం కదిలేలా, తద్వారా భారతదేశ పునర్వైభవానికి వీళ్ళు కూడా ముందుకు కదిలేలా నిర్మాణం చేయాలనేటటువంటి సదుద్దేశంతో, ఎంతో ఉన్నతమైనటువంటి లక్ష్యంతో నిర్మాణమైంది, రూపుదిద్దుకున్నదే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పేరు అంటుంటేనే మన శరీరంలో ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో నిలబడుతుంది, నిక్కబొడిచి నిలబడుతుంది కదా. అలా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఢిల్లీ విశ్వవిద్యాలయం కేంద్రంగా ఐదుగురు విద్యార్థులతో ఐదుగురు విద్యార్థులతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పురుడు పోసుకొని నేడు యావత్ భారతదేశ వ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులతో జాతీయ భావాన్ని వాళ్ళ లోపల నింపుతూ చక్కనైనటువంటి విద్యార్థులను నిర్మాణం చేస్తూ తద్వారా దేశ దేశ పునర్వైభవానికి వాళ్ళను భాగస్వాములు అయ్యేలా నిర్మాణం చేస్తూ ప్రపంచంలోనే ఈ ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి విద్యార్థి సంస్థగా నేడు ఆవిర్భవించి డెబ్బై ఆరు వసంతాలు జరుపుకుంటుంది. డెబ్బై ఆరవ పుట్టినరోజు. ఎన్నో సందర్భాలలో ఇదే కళాశాల principal madam Varalakshmi madam Varalakshmi madam గారు, అదేవిధంగా లక్ష్మీనాథాచార్యుల గారు, వారు ఇప్పుడు మాతో కలిసి పనిచేస్తున్నారు. లక్ష్మీనాథాచార్యుల గారు వారు నిజంగా ఎంత చక్కని ఉపన్యాసాలతో, ప్రేరణాదాయకమైనటువంటి ప్రసంగాలతో వాళ్ళు వాళ్ళ యొక్క భావాన్ని, దేశభక్తి భావాన్ని మా లోపల నింపారు. ఈ వికారాబాద్, తాండూరు, పరిగి, కోడంగల్, కోస్గి ఈ ప్రాంతాలన్నీ కూడా ఈ కళాశాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా కదా. ఇవన్నీ అవకాశం అనేటటువంటి ఈ చక్కనైనటువంటి ఈ భావన మా లోపల రూపుదిద్దుకోవడానికి కల్పించినటువంటి వేదికనే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వికారాబాద్ నందు. అలా చాలా సందర్భాల్లో వరలక్ష్మమ్మ గారు, వరలక్ష్మి మేడం గారు వికారాబాద్ వేదికగా, ఏబీవీపీ వేదికగా ఎన్నో ప్రసంగాలు వారి మేము వినున్నాం కదా. కాబట్టి మీరందరూ కూడా అదృష్టవంతులు. భవిష్యత్ భారతం అంతా కూడా ఎంతో చక్కని నిర్మాణం కలిగినటువంటి, దేశభక్తి జాగరూకత కలిగినటువంటి విద్యార్థుల నిర్మాణం అనేటటువంటిది ఏబీవీపీ నిరంతరాయంగా చేస్తూనే ఉంది కదా. మరి ఎలాంటి దేశభక్తిని మన లోపల నింపుకోవాలి? ఒకసారి ఎవరెవరిని మనము ఈ ఏబీవీపీ కార్యక్రమాలలో భాగంగా, విద్యార్థి పరిషత్ చేపట్టినటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఏ కార్యక్రమాలను మనం చేస్తుంటాము ఒక్కసారి దాన్ని కొద్దిగా మనం చూసినట్లయితే భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్, ఖుదీరామ్ బోస్ కదా. ఇంత చక్కని దేశభక్తి భావన కలిగినటువంటి తృణప్రాయంగా తమ ప్రాణాలను అతి పిన్న వయసులో భారతమాత పాదాలకు పట్టినటువంటి సంకెళ్లను విడిపించడం కోసం ప్రాణాలను త్యాగం చేసినటువంటి ఆ వీరులను స్ఫూర్తిగా తీసుకుంటుంది ఏబీవీపీ కదా. దేశం ముందు, దేశం ముందు, ఆ తర్వాతే నేను. మొదటగా దేశము, దేశ రక్షణ, దేశ సౌభాగ్యము, ఆ తర్వాతే నేను అనేటటువంటి భావన ప్రతి విద్యార్థి లోపల కలిగిస్తుంది ఏబీవీపీ. అలా చూడండి, పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే, పంతొమ్మిది కూడా నిండలేదు ఖుదీరామ్ బోస్కి, భారత స్వాతంత్ర సంగ్రామంలో, స్వాతంత్రోద్యమంలో తొలి
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.